వాస్తవాలను వెలుగులోకి తీసుకువచ్చే మీడియాను బెదిరిస్తారా?
నోటీసులు వెనక్కి తీసుకోకపోతే ఉద్యమం చేపడతాం. ఆర్డీఓ శ్రీలేఖ నిరంకుశత్వంపై గలమెత్తిన దళిత, మహిళా ప్రజా సంఘాల, జర్నలిస్టులు, రాజకీయ పార్టీల నేతలు. ఆర్డీఓ శ్రీలేఖ వ్యవహార తీరుపై దళిత, మహిళా ప్రజా సంఘాల, రాజకీయ పార్టీల, జర్నలిస్టుల నేతలు మండిపడ్డారు. ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్, లీడర్ పత్రికా సంపాదకులు వివి రమణ మూర్తికి విశాఖ ఆర్డీఓ శ్రీలేఖ తనకు లేని అధికారాల్లో కట్టబెట్టుకుని చట్టవిరుద్ధమైన నోటీసు ఇచ్చిన విషయం తెలిసిందే. ఆర్డీఓ శ్రీలేఖ పంపిన నోటీసులు ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ చట్టవిరుద్ధంగా ఉందని దానిని వ్యతిరేకిస్తూ శనివారం ఉదయం నగరంలోని పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారంతా భగ్గుమన్నారు. భావ ప్రకటన స్వేచ్ఛను, వాక్ స్వాతంత్రాన్ని, పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఆమె నోటీసులు పంపించి బెదిరింపులకు పాల్పడే విధంగా అందులో సారాంశం ఉందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియా ప్రతినిధులు ప్రజలకు వాస్తవాలను వెల్లడి చేసే హక్కు ఉందని, ఆమె పంపిన చట్టవిరుద్ధమైన ఈ నోటీసును దానిని నిరా నిరాకరిస్తుందన్నారు. విశాఖలో అనేక భూముల కుంభకోణాలు జరుగుతున్నాయని నిత్యం పత్రికలు, ఛానల్స్ వాటిని వెలుగులోకి తెస్తున్నాయని గుర్తు చేశారు.
అక్కడున్న ఎంఆర్ఓలు కానీ వీళ్ళంతా ఈ నాలాలు ఎట్లా ఎట్లా చేస్తున్నారని ఇట్లా రెండు న్యూస్లు మీరు ప్రకటించారు కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి మీ మీద మీ అక్రిడేషన్ రద్దు చేస్తాను, మీ పత్రికను కూడా సీజ్ చేస్తాను అని చెప్పేసి వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ వారెంట్ ఐపీసీ ప్రకారం ఇచ్చారా, సిఆర్పిసి ప్రకారం ఇచ్చారా, లేకపోతే భారతీయ న్యాయ సంహిత ప్రకారం ఇచ్చారా, భారతీయ న్యాయ నాగరిక సురక్ష సంహిత తరపున ఇచ్చారా అని ఈ విషయాల జోలికి మేము వెళ్ళడం లేదు. మేము మాట్లాడుతుంది అది వాస్తవమా కాదా? వాస్తవం కనుక ఇప్పుడు రైతులు ఇక్కడే మీరు కూర్చున్నారు వేదిక మీద, ముదపాక సంబంధించిన రైతులు రమణ, అక్కడ రామకృష్ణ వీళ్ళిద్దరు కూర్చున్నారు. ఆ ముదపాక రైతుల యొక్క భూములకు సంబంధించింది హైకోర్టు దాన్ని విశ్వసించింది. వార్తాపత్రికలో రాసిన నిజాన్ని దళితులకు సంబంధించిన భూములని అక్కడున్న కబ్జాదారులు జగనన్న ఇళ్ల కాలనీల కోసం ల్యాండ్ పూలింగ్ చేసిన దాన్ని అక్కడ వాళ్ళకి సంబంధించిన అవినీతి చేసి వాళ్ళ అందరి భూములకు సంబంధించిన ఇచ్చిన విఎంఆర్డిఏ ఇచ్చిన తొమ్మిది వందల గజాల స్థలాన్ని కూడా జలవిహార రామరాజు దగ్గర ఎంఆర్ ఆఫీస్లో కూర్చొని ఆయన లాక్కుంటున్నాడు రెవెన్యూ వాళ్ళ సమక్షంలో అని చెప్పి దాన్ని ఆపండి అని చెప్తే ఎవరు ఆపల. ఆ రోజు ఉన్న కలెక్టర్లు కానీ ఆ రెవెన్యూ యంత్రాంగం ఎవరు ఆపల. కానీ కోర్టు దగ్గరికి వెళ్తే వాళ్ళ భూముల్లో మీరు పని చేయవద్దు అని చెప్పి కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. ఆ స్టేటస్ కోని కూడా అమలు చేయకుండా అక్కడ పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ ఫిర్యాదు చేస్తే ఏ ఎంఆర్ఓ సమక్షంలో ఆయన కూలి పనులు చేయిస్తున్నాడో అది జరిగిందని ఫిర్యాదు చేస్తే మళ్ళీ ఆర్డీఓ గారు ఆయన్నే పంపించి ఆయన మళ్ళీ క్లీన్ చిట్ ఇవ్వడం అంటే అది నేరంలో భాగస్వామి అయినట్టు కాదా? నిజాన్ని నిర్భయంగా చెప్పడం కాదా? మరి నిజాన్ని నిర్భయంగా ఈ రోజు కూడా కట్టుబడి ఇప్పుడు పత్రికలో మేమందరం మాట్లాడాం, ప్రజా సంఘాలుగా మేమంతా ముదపాక భూములు చేస్తున్న పోరాటంలో అందరం పాల్గొన్నాం, మేము గొంతెత్తి అరిచాం, పత్రికా మిత్రులు చాలా మంది రాశారు ఆ విషయాన్ని అన్ని. మరి దాన్ని ఈరోజు తప్పు అని చెప్పుంటే వాస్తవాలు పత్రికా ముఖంగా మేడం గారు చాలా చక్కగా పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఇదిగో ఈ పాయింట్ మా మీద చెప్పారు, ఇది చెప్పారు, ఇవన్నీ అవాస్తవాలు, నేను చాలా ఎంత ఫెయిర్గా పారదర్శకంగా మేము విచారణ చేశాము, మేము చేసినంత వాస్తవం అని చెప్పేసి దాన్ని ఖండించవచ్చు, పత్రికా ముఖంగా అన్ని విషయాలు కూడా చేయవచ్చు. కానీ మేడం గారు అట్లాంటి విషయాలు ఏమి జోలికి వెళ్లకుండా తనకున్న ఏదైతే ఇప్పుడు దాకా అధికార దుర్వినియోగానికి మేడం గారు పాల్పడుతున్నారని మేము అంటున్నామో మళ్ళీ ఖచ్చితంగా ఈరోజు షోకా ఈ నోటీస్ ఇవ్వడం అనేది, వారెంట్ ఇవ్వడం అనేది ఇది కూడా అధికార దుర్వినియోగమే. ఒక అధికార దుర్వినియోగం మీద రాస్తే మరొక అధికార దుర్వినియోగానికి ఆవిడ పాల్పడి మేము మీ మీద అక్రిడేషన్ రద్దు చేస్తాను వార్తలు రాసినందుకు పత్రికా స్వేచ్ఛ, ఈరోజు భావప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రము ఇవన్నీ కూడా ఈరోజు మన రాజ్యాంగం నిర్ధారించడం కాదు. పుట్టుకతో ఒక మనిషిగా మన జన్మ హక్కు అది. ఆ మనిషిగా మన పుట్టిన ఈ జన్మ హక్కులని రాజ్యాంగం నిర్ధారించింది. ఈరోజు మొత్తం చట్ట రాజ్యాంగంలో చట్టబద్ధంగా వాటన్నిటిని ధృవీకరించారు. కాబట్టి ఈరోజు చట్టానికి వాటన్నిటికీ భాష్యం చెప్పాల్సిన న్యాయ వ్యవస్థ వాటికి న్యాయ వ్యవస్థ భాష్యం చెప్పింది స్పష్టంగా. ఏమని? ఈ వీటన్నిటిలో కూడా స్టేటస్ కో మెయింటైన్ చేయమని. మరి ఎందుకు మెయింటైన్ చేయట్లేదు? స్టేటస్ కో మెయింటైన్ చేయాల్సిన బాధ్యత అదే కదా. మరి ఉన్నతాధికారులు మేడం గారు ఇలా ఇస్తుంటే మరి కలెక్టర్ గారు ఎందుకు పర్యవేక్షణ చేయకుండా ఉన్నారు? మరి కలెక్టర్ గారు దీంట్లో జోక్యం చేసుకోవాలి కదా. ఇలా ఒక పత్రికకి వారెంట్ ఇష్యూ చేయటం అంటే ఇది చిన్న విషయమా? ఇదంతా ప్రజలతో కూడుకున్న విషయం కదా. ఆవిడ తను పబ్లిక్ పీస్కి నష్టం చేస్తున్నారు అంటున్నారు, పబ్లిక్కి అశాంతికి గురి చేస్తున్నారు అంటున్నారు. తన అశాంతి పబ్లిక్ అశాంతి ఎట్లా అవుతుంది? తన అశాంతికి గురైతే ఈరోజు మొత్తం లా అండ్ ప్రాబ్లం ఎట్లా రైజ్ అవుతుంది? ఈరోజు పబ్లిక్ అంతా కూడా మొత్తం కూడా పీస్ అంతా మీరు డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి మీ మీద యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పేసి మేడం గారు ఆ విధంగా రాశారు. దీన్ని మేము ఉత్తరాంధ్ర ప్రజా సంస్థల వాళ్ళ భాగస్వామి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేడం గారు ఈ విధంగా చేయటం అనేది చాలా అన్యాయమైనది. ఇది మొత్తం కూడా చట్ట ఉల్లంఘన, ఇది మొత్తం భావప్రకటన స్వేచ్ఛ మీద దాడి, పత్రికా స్వేచ్ఛ మీద దాడి. ప్రజల వెనక కలం ఉంది, కలం వెనక జనం ఎప్పుడు ఉంటారు. ఈ రోజు ప్రజల వెనక ఉన్న కళాన్ని, ఆ కళాన్ని కాపాడుకోవడం అనేది ప్రజల యొక్క బాధ్యత. ఈరోజు ముదపాక రండి, లేకపోతే ముదపాక భూములకు సంబంధించిన దాంట్లో ఎవరైనా పత్రికా మిత్రులు లేకపోతే ప్రజాస్వామికవాదులు ఒక బృందంగా రండి, మొత్తం కూడా ఎంత ఆవేదన, ఎంత కష్టము, వాళ్ళ యొక్క ఎంత కన్నీళ్ళు మనందరం కూడా చూస్తాము. దాన్ని అందరూ కూడా ఈరోజు నిజాన్ని బయటికి తీసుకొచ్చినందుకు, నిర్భయంగా చెప్పినందుకు, అక్రిడేషన్ రద్దు చేస్తా, మీకు పత్రికను మూసేస్తానంటే అంటే చెప్పకుండా దాన్ని ఆపివేయటమే. ఇది భావ ప్రకటన మీద స్వేచ్ఛే కాబట్టి ఈ స్వేచ్ఛ ఇట్లా చేయటాన్ని ఆమెకు ఆ హక్కు లేదు. ఒక ప్రభుత్వ అధికారిగా, ఒక రెవెన్యూ అధికారిగా, తను ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అది మొత్తం కూడా వాళ్ళ మీద హక్కుల మీద దాడి చేయటం అనేది అన్యాయమైనది. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశంలో మిత్ర సంఘాలన్నీ కూడా, భాగస్వామి సంఘాలన్నీ కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు అందరూ కూడా మాట్లాడతారు. మిత్రులందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు పద్మక్క మాట్లాడతారు. పద్మక్క న్యాయవాది, రాజకీయ ఖైదీల విడుదల పోరాట కమిటీ. రమణమూర్తి గారు.
రాజ్యాంగంలో కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ప్రజాప్రాతినిధ్య వ్యవస్థ, మీడియా వ్యవస్థ పడతాయి. ఒకవేళ మీడియా వ్యవస్థలో ఏదైనా లోపాలు ఉంటే కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉంది, వాళ్ళకి పంపొచ్చు, వాళ్ళు నోటీసులు ఇస్తారు.
పబ్లిక్ లైబ్రరీలో ఉన్నాను సార్, మీటింగ్ అవుతుంది సార్.
నాకు అధికారం ఉంది కదా అని ఇవన్నీ ఏ అంగాలకు ఆ అంగాలు సమన్వయంతో పనిచేసుకోవాల్సినటువంటి కార్యనిర్వాహక వ్యవస్థ అవ్వచ్చు, లేదు న్యాయ వ్యవస్థ అవ్వచ్చు, ప్రజాప్రాతినిధ్య వ్యవస్థ, మీడియా వ్యవస్థ. అలా కాకుండా నాకు అధికారం ఉంది కదా అని ఈరోజు ఆర్టీఓ స్థాయి అధికారి ఓ పత్రికకి, పత్రికా సంపాదకులకి నోటీస్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన అంశం. మేమైతే జర్నలిస్ట్ యూనియన్గా ఇప్పుడే మా ఏపీడబ్ల్యూజే నాయకులతో, ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫ్రంట్ నాయకులతో, జాప్ నాయకులతో కూడా మాట్లాడాను. అన్కండిషనల్గా, బేషరతుగా నలభై ఎనిమిది గంటల్లో ఆమె ఇచ్చిన నోటీసుని విత్డ్రా చేసుకుంటే ఆమెకు మంచిది. లేదు కార్యనిర్వాహక వ్యవస్థలో ఉన్న మిగతా అధికారులన్నా ఆమెకు పిలిచి ఇది సరికాదని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. లేదంటే ఉద్యమాన్ని ఈ ప్రజా సంఘాలతో కలిపి జర్నలిస్టు సంఘాలు మరింత ఉధృతం చేసి లాస్ట్కి ప్రశాంతంగా ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో మీడియా వ్యవస్థకి, కార్యనిర్వాహక వ్యవస్థకి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మళ్ళీ చెప్తున్నాను. ఇది సున్నితమైన అంశ. అధికారులు తక్షణం ఫార్టీ ఎయిట్ అవర్స్లో రమణమూర్తి గారికి ఇచ్చినటువంటి నోటీస్ని బేషరతుగా విత్డ్రా చేయాలి, లేకపోతే ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.